ibomma issue రాష్ట్రంలో, దేశంలో, సినీ ఇండస్ట్రీలో ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరం చూసినాం. ఆయన అరెస్టు, ఆ తర్వాత ఆయన చెప్పినటువంటి నిజాలు, ఆయనను పట్టుకోవడానికి పోలీసులు పడ్డ తిప్పలు, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఒక క్రైమ్ థ్రిల్లర్ ఎపిసోడ్ లాగా నడిచిపోతా ఉంది. కానీ ఇందులో ఇప్పుడు ఇంకొక కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. దాని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. నమస్తే, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. i bomma ravi ఆయనను మేమే పట్టుకున్నామని పోలీసులు, లేదు లేదు వాళ్ళ భార్య ఇన్ఫర్మేషన్ ఇస్తే పట్టుకున్నదని ఇంకొక ప్రచారం, ఇదంతా జరిగింది. కానీ అదంతా చెక్ పెడుతూ తెలిసిన విషయం ఏంటి అంటే, పోలీసులు వాళ్ళ ఫ్రెండ్ మీద నిఘా పెట్టిరు. ఆయన రెగ్యులర్గా కాంటాక్ట్ ఉండి ఒక ఫ్రెండ్ మీద నిఘా పెట్టిరు. ఆ ఫ్రెండ్కి i bomma ravi message చేసినప్పుడు ఆయన ద్వారా ఆయనను పట్టుకున్నారు. ఇండియాకి వచ్చిండు. ఇండియాకి వచ్చిన తర్వాత ఆ విషయం వీళ్ళకి ఆ మిత్రుడి ద్వారా లీక్ అయింది. లీక్ అయిపోయి పట్టుకున్నారు. ఇదంతా కూడా ఒక ఇంట్రెస్టింగ్. దీని మీద చాలా పుంకాను పుంకాలుగా వార్తలు వచ్చినాయి. దీని మీద రెగ్యులర్ ఎపిసోడ్లు నడిచినాయి. అసలు ఆయన ఎట్లా ట్రాక్ చేసిండు, ఏం చేసిండు, ఇదంతా జరిగింది. ఆయన ఎన్కౌంటర్ చేయాలని చెప్పి కొందరు మాట్లాడతారు. ఆయనకు మద్దతుగా మొత్తం రాష్ట్రం అంతా ఆయనకు మద్దతుగా వస్తుంది. ఇదంతా జరిగింది. సో ఇప్పుడు ఇందులో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంది అంటే, ఐబొమ్మ రవికి పోలీస్ ఉద్యోగం ఇవ్వబోతా ఉన్నారు. జోక్ కాదు, నిజమే. ఐబొమ్మ రవికి పోలీస్ ఉద్యోగం ఇస్తామని చెప్పి పోలీసులే ఆఫర్ చేసారు. ఆయనను కస్టడీలోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం కస్టడీలోకి తీసుకున్నారు, మళ్ళీ కూడా కస్టడీలోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. పోలీస్ కస్టడీలో కస్టడీలో విచారించేటప్పుడు ఆయనకు ఒక ఆఫర్ ఇచ్చారు పోలీసులు. ఏమని అంటే, నీకు పోలీస్ ఉద్యోగం ఇస్తాం, cyber security విభాగంలో నీకు ఉద్యోగం ఇస్తాము, నువ్వు వచ్చి మా దగ్గర పనిచేయి. ఎందుకంటే ఐబో ఆ రవి అనే వ్యక్తికి ఉన్నటువంటి నాలెడ్జ్ టెక్నాలజీ మీద, ఈ cyber security వీటి మీద ఎట్లా వాటిని బ్రీచ్ చేయాలి, సెక్యూరిటీ ప్రోటోకాల్స్ని ఎట్లా బ్రీచ్ చేయాలి, వాటిని ఎట్లా హ్యాక్ చేయాలనే దాంట్లో ఉన్న టాలెంట్కి పాపం పోలీసులు కూడా ఫిదా అయిపోయారంట. చాలా అద్భుతంగా చేస్తున్నాడు వీడు, వీడిని మన దగ్గర తెచ్చుకుంటే ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని మనం పట్టుకోవచ్చు, హ్యాకర్లని వీళ్ళందరినీ పట్టుకోవచ్చు అని పోలీసులు ప్లాన్ చేసారు. ఎందుకంటే వీళ్ళు ఓటీటీలు ఇవన్నీ కూడా చాలా సెక్యూర్ మెజర్స్ మెయింటైన్ చేస్తాయి. స్క్రీన్ రికార్డ్ ఆప్షన్స్ కానీ, వేరే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా దాన్ని వీడియోని రికార్డ్ చేయకుండా చేస్తాయి. మన మొబైల్లో మనం చూసినా కూడా దాన్ని మనం రికార్డ్ చేయలేము. అట్లాంటి దాన్ని రవి అనే వ్యక్తి ఈజీగా రికార్డ్ చేసేసి అన్నింటిని కూడా హెచ్డి క్వాలిటీలో రికార్డ్ చేసి వెబ్సైట్లో పెట్టేసి వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిండు. రిలీజ్ అయిన కొద్ది రోజులకి వాటన్నింటిని కూడా బయట పెట్టేసాడు. సో అంటే ఇంత టెక్నాలజీ తెలిసినోడు cyber security విభాగంలో ఉండాలి, వీడి సేవలు మనకు పనికొస్తాయి. ఎందుకంటే చాలాసార్లు ఇట్లాంటి సైబర్ నేరగాలను పట్టుకోవడంలో పోలీసులు విఫలమవుతూ ఉంటారు. కొన్ని అంశాల్లో వీళ్ళకు చాలా కసరత్తు చేసి చాలా మందిని పట్టుకున్నప్పటికీ కొన్నిసార్లు కొన్ని టెక్నికల్ ఇష్యూస్లో వీళ్ళకి ఏమంటారు నాలెడ్జ్ లేకపోవచ్చు. దానివల్లనే మేబీ ఈ సినిమా రంగానికి సంబంధించి పైరసీకి సంబంధించి ఇప్పటికి కూడా చాలా వెబ్సైట్లు రన్ అవుతూ ఉన్నాయి. వీళ్ళు ఒక ఐబొమ్మను మూసేయించగలిగారు, కానీ ఇట్లాంటి కొన్ని పదుల సంఖ్యలో వెబ్సైట్ ఇప్పటికి కూడా రన్ అవుతూ ఉన్నాయి. స్టిల్ ఈ రోజు ఈ క్షణం కూడా వీడియో రికార్డ్ చేస్తున్న క్షణంలో కూడా చాలా వెబ్సైట్లు ఈ పైరసీ వీడియోలను పెడతా ఉన్నాయి, పైరసీ సినిమాలను తీసుకొచ్చి పెడతా ఉన్నాయి.
సో ఇట్లాంటి వాటిని ఎదుర్కోవాలంటే ఇట్లాంటి ఈ పైరసీ దాని మీద వాడు పనిచేసినోడు, టెక్నాలజీ మీద అవగాహన ఉన్నోడు అయితేనే పనికొస్తాడని వానికి ఆఫర్ ఇచ్చారు. కానీ వాడేం చేసిండు, నేను చెయ్యను, పోలీసు ఉద్యోగం వద్దు నాకు అని చెప్పిండంట. అంత మంచిగా పిలిచి పోలీసు ఉద్యోగం ఇస్తా అంటే కూడా వాడు వద్దని చెప్పిండంట. నాకు ఈ పోలీసు ఉద్యోగం వద్దు, ఏమొద్దు, మరి ఏం చేస్తావు, ఎట్లా బతుకుతావు నువ్వు, ఇక్కడ నుంచి ఒక మూడు నెలల్లో రెండు నెలల్లో ఎప్పుడో బెయిల్ వస్తుంది, వచ్చిన తర్వాత మరి ఎట్లా ఏం చేస్తావు అంటే మళ్ళీ సేమ్ అక్కడికే కరేబియన్ దీవులకు వెళ్ళిపోతా అని చెప్పిండంట. నాకు ఈ పోలీసు ఉద్యోగం వద్దు, నేను చెయ్యను, మీరు ఇచ్చినా వద్దు నాకు ఆ ఉద్యోగం, నాకు ఆ ఉద్యోగం వద్దు, నేను అది చేయను, నేను చక్కగా మళ్ళీ కరేబియన్ దీవులకే వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఒక దేశంలో పౌరసత్వం కూడా తీసుకున్నాడు. సో అక్కడికి వెళ్ళిపోయి మరి అక్కడేం చేస్తావు, మళ్ళీ ఇదే దుకాణం పెడతావు, మళ్ళీ పైరసీ దుకాణం పెట్టి మళ్ళీ ఇదే కథ నడిపిస్తావు అంటే లేదు, చేయను, ఆ పని చేయను నేను, నేను సంపాదించిన దాంట్లో నైంటీ పర్సెంట్ నేను నా జల్సాలకే ఖర్చు చేసేసిన డబ్బులన్నీ కూడా. సో ఇప్పుడు కూడా నేను అట్లనే జీవించాలనుకుంటున్నా, కాకపోతే ఎట్లా మరి ఏం చేస్తావు నువ్వు అంటే హోటల్స్ పెడతా అని చెప్పిండంట. అక్కడికి వెళ్ళి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రుచులతోని కరేబియన్ దీవుల్లో హోటల్ పెడతా, ఒక్క హోటల్ కాదు చాలా హోటల్స్ పెడతా, పెట్టేసి అక్కడనే ఇంకా ఉండేస్తా, జీవితం గడిపేస్తా అని చెప్పి చెప్పిండంట. మరి ఆ డబ్బు, వాటి డబ్బులతో ఏం చేస్తావు, మళ్ళీ అక్కడ వచ్చిన డబ్బు వస్తుంది కదా నీకు, హోటల్స్ పెడతావు, డబ్బులు వస్తాయి, వాటితో అదంతా ఏం చేస్తావు అంటే మళ్ళీ సేమ్ దేశాలన్నీ తిరుగుతా, చక్కర్లు కొట్టేస్తా, అది చేస్తా అని చెప్పిండు. మరి నీ హోటల్ పేరు ఏం పెడతావురా బాబు అని అడిగితే అక్కడ ఇంకో ట్విస్ట్ ఇచ్చిండు వాడు. సేమ్ మళ్ళీ ఇదే ibomma అనే పేరు పెడతా అని చెప్పిండట. ibomma పేరుతోనే నేను మొత్తం హోటల్స్ ఒక బంచ్ ఆఫ్ హోటల్స్ ఓపెన్ చేస్తాను, ఆ హోటల్స్లో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రుచులన్నింటినీ ఆ కరీబియన్ దీవుల్లో ఉన్న వాళ్ళకు నేను రుచి చూపిస్తా, మన రుచులను వాళ్ళకి పరిచయం చేస్తా, ప్రపంచం అంతా మన తెలుగు రుచుల గొప్పదనం తెలియజేస్తా. నేను పైరసీ జోలికి పోను, పైరసీ పనులు అసలే చేయను. ఇంకా మీ ఉద్యోగం వద్దు, మీ ఉద్యోగంలోకి వచ్చినా మళ్ళీ అదే చేయాలి, ఇంకో సిస్టమ్ హ్యాక్ చేయడమో ఇంకోటి చేయడమో చేయాలి. సో నేను అక్కడికి రాను, అది హ్యాక్ చేయను, నేను సొంతంగా పోయి మళ్ళీ హ్యాకింగ్ చేయడం ఇట్లాంటివి చేయను. నేను పోయి పురుసత్గా హోటల్ పెట్టుకుంటా, ఆ హోటల్స్ పెట్టుకొని వాటి ద్వారా వచ్చిన డబ్బులతోటి సేమ్ మళ్ళీ దేశాలన్నీ తిరిగేస్తా, దేశాలన్నీ చుట్టేసి లైఫ్ ఎంజాయ్ చేస్తా అని చెప్పిండట. ఒక్కొక్కటి ఇక్కడ పోలీసు ఉద్యోగం కోసం ఎంత తిప్పలు పడతా ఉన్నారు మనోళ్ళు యంగ్స్టర్స్. చాలా కష్టపడి చేసి ఏండ్లకేళ్ళు వెయిట్ చేసినా కూడా ఉద్యోగాలు వస్తలేవు. కానీ పోలీసు ఉద్యోగం అంటే మంచి ఆఫీసర్ లెవెల్ ఉద్యోగమే ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే cyber security నిపుణుడు వాడు. సో వానికి మంచి ఉద్యోగం ఇచ్చేవాళ్ళు. కానీ ఆ ఉద్యోగం వద్దు నాకు, నేను ఫ్రీ బర్డ్ లాగానే జీవిస్తా, అదే ibomma బ్రాండ్ తోటే జీవిస్తా అని చెప్పి మళ్ళీ కరీబియన్ దిగులో పోతా అని చెప్పిండట. సో మరి చూడాలి వాడు నిజంగానే పోయి మళ్ళీ ibomma పేరుతోటి హోటల్సే పెడతాడా, లేకపోతే మళ్ళీ అక్కడ పోయి ఇంకేమైనా మళ్ళీ కొత్త దుకాణం స్టార్ట్ చేస్తాడా చూడాలి. ఎందుకంటే వాడికి ఇప్పుడు అవగాహన వచ్చేసింది. నెక్స్ట్ టైం అక్కడ వెళ్ళిపోయిండు అనుకో, ఇక మళ్ళీ ఇక్కడ దొరకకుండా చూసుకుంటాడు. ఎందుకంటే మళ్ళీ ఇటు రాడు, ఇంకా అక్కడ పౌరసత్వం ఉంది కాబట్టి ఈ గ్యాప్లో ఇక్కడ ఉన్న ప్రాపర్టీలన్నీ సెట్ చేసుకుని వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడ రాడు, వీళ్ళకి దొరకడు. ఇంకా ఈసారి కూడా తనంతట తాను ఇక్కడికి వచ్చిండు కాబట్టి దొరికిండు, హైదరాబాద్కి వచ్చిండు కాబట్టి వచ్చిన అనే విషయం ఫ్రెండ్కి మెసేజ్ పెట్టిండు కాబట్టి దొరికిండు. ఆ ఫ్రెండ్ ఫోన్ పోలీసులు ట్రాక్లో పెట్టేసరికి దొరికిపోయాడు. లేకపోతే అసలే దొరకపోవు వీళ్ళకి. సో మరి ఇప్పుడు కూడా ఏం చేస్తాడు? నిజంగానే హోటల్స్కే పరిమితం అవుతాడా? ఇంకేం చేస్తాడు? మళ్ళీ ఏదైతే లక్షలాదిగా తెలుగు ప్రజలు కోరుకుంటా ఉన్నారో మళ్ళీ నువ్వు రావాలి, హెచ్డి సినిమాలు మాకు చూపించాలని, సో మరి ఆ పిలుపుతోటి మళ్ళీ వస్తాడా రివర్స్, లేకుంటే కొత్త జీవితం మొదలు పెడతాడా? చూద్దాం. Thank you.